పదహారవ అధ్యాయం. నన్ను మాత్రమే పదమూడవ వచనం. ఆదికాండం పదహారవ అధ్యాయము పదమూడవ వచనం. హాగరు
చూచుచున్న దేవుడవు నీవే, దేవుడవు నీవే అను పేరు
చూచుచున్న దేవుడవు నీవే అని పేరు
తనతో మాటలాడిన యెహోవాకు
పెట్టెను. మన దేవుడు సజీవుడైన దేవుడు.
ఏ
దేవదూతే సాక్ష్యమిచ్చింది ఏమని? మృతులలో సజీవుడైన వానిని మీరెందుకు వెతుకుచున్నారు?
వెదకుచున్నారు.
మన దేవుడు మనలను చూచు దేవుడు. మన అక్కర్లు కూడా యేసు ప్రభువే అన్నాడు, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
తెలియను.
కనుక మన దేవుడు చూచే దేవుడు. నిర్గమకాండం మూడవ అధ్యాయములో ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా
చూచితిని.
చూసి పారిపోలేదు, కానీ వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
బాధను
ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను.
ఆదరించి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు పలు రోగులను ఆయన బాగు చేశాడు. మాట చేత, స్పర్శ చేత, ఉమ్మి చేత ఆయన మృతులను సజీవులుగా లేపాడు. లాజరు లెమ్ము అనగానే మృతుడు సజీవుడయ్యాడు. ఆ చిన్నదాని దగ్గరకు వచ్చి తలితాకుమి, చిన్నదానా లెమ్ము అనగానే మృతురాలు సజీవురాలుగా అయింది. కనుక మన దేవుడు ఒకటి చూచు దేవుడు, రెండవ మాట రక్షించు దేవుడు. రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనములో రక్షించు దేవుడు. ఆ మూడవ వచనం,
నా దుర్ నేను నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును.
నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును, నా రక్షణ శృంగము,
నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు.
నన్ను ఆయనే నా రక్షకుడు, ఎవరో కాదు, నన్ను రక్షించువాడు. ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఏముందంటే, దావీదు జీవితములో సౌలు చేతిలో నుండి, శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను ఎత్తి
యెహోవాను స్తోత్రించు.
యెహోవాను స్తోత్రించెను అనే మాట మనం చూస్తాం. ఇక ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఏమంటాడంటే, నీవు పోవు చోట్లకెల్లను నేను నీకు తోడుగా ఉండి
కాపాడు.
నీ ఎదుట శత్రువులు నిలవకుండా నిర్మూలము చేసి దేశములోని ఘనులైన వారి కలుగు ఖ్యాతిని నీకు కలగజేసి ఉన్నాను అన్నాడు. కనుక ఆయన రక్షించు దేవుడు. అందుకే షద్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా అన్నారు, మండుచున్న వేడిమి గల అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు.
సమర్థుడు.
కనుక చూచుచున్న దేవుడు, రక్షించు దేవుడు, అందరికీ బలమిచ్చు దేవుడు. దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనములో, అందరికీ నా ఆశ్రయము నీవే, నా దీపము నీవే.
ఐశ్వర్యమును గొప్ప
ప్రార్థన చేసుకో. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మా ప్రియులు బత్తల దేవదాస్ అయిన భార్య, కుమార్తెలు, కుమారుని బట్టి మీకు స్తోత్రములు. తల్లిని బట్టి మీకు స్తోత్రం. దేవకుమార్ అయిన భార్య పిల్లలను కూడా దీవించండి. సోదరిమణులు వారి భర్తలు వారి సంతానం కూడా దీవించండి. దేవదాస్ యొక్క అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాల నుంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. విన్సెంట్ పినాల్ దశ దిశలో వర్ధిల్లున్నట్లుగా మీ కృపను, పెద్ద అమ్మాయి సెకండ్ ఇయర్ చదువుతుండగా చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన, మరో కుమార్తె కుమారుడు తొమ్మిదో తరగతి, రాబోయే సంవత్సరంలో పదవ తరగతి గనక ఇప్పుడే తన చదువులో ఎక్కడ లోపాలున్నాయి సరి చేసుకొని టెన్త్లో మంచి మార్కులతో పాస్ అవునట్లుగా మీ కృపను దయచేయండి.
ముఖ్యంగా భార్యకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత దయచేయండి. కుటుంబ పోషణ కొరకై ఇరువురు ప్రయాసపడుతున్నారు. ప్రతి విధమైన అవసరాలు తీర్చండి. మా కుమార్తెలు, మా కుమారులు నగరునకై చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారని పిల్లల గురించి తల్లిదండ్రులు సాక్ష్యం ఇచ్చినట్టుగా మేము చూస్తున్నాం. మీరు భవిష్యత్తులో కూడా మీ గొప్ప కార్యాలు జరిగించండి. ఇదిగో దేవుని సంఘములో అప్పుడప్పుడు మా ప్రియుడు మీ వాక్యాన్ని ప్రకటిస్తున్న విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రం. ఎటువంటి బలహీనతల గురి కానివ్వకుండా కాపాడండి, సంఘాన్ని దీవించండి. సుందరీకుంటున్న ప్రతి బలహీనత, లేనికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.